దా.
ఇట్లా ఒకరికి పెట్టి.
జయంతక్క, ఆ టమాటాలు బాగున్నట్టు.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.
ఏ ఎంతసేపు పెట్టరా నాయన.
టమాటా కొద్దిగా ఉడికిన తర్వాత నీళ్ళు వేస్తారు.
చూడు మంట పెట్టినా.
ఇట్లా వాటర్.
ఎట్లా కష్టపడతాం వీడియోలో మొత్తం మా తమ్ముడే అనిపిస్తుంది.
అట్లా కలపరాదనా? ఇట్లా వేసుకొని దాన్ని ఊక టేస్ట్ లెక్క.
నువ్వు కూడా వస్తాలే.
సూపర్.
అబ్బా.
అద్భుతం.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బా కమలాసన్.
రా. నువ్వు ఇట్లా ఊకరా, నువ్వు నాకు చెప్తాను.
చేయి చేయబెట్టు.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్ ఎలా చేస్తున్నారా మీరు?
మంట పెట్టడానికి కూడా మంట పెట్టు.
మంట మంట.
అంటే ఇప్పుడు మీ వదినకి మీ అన్నకు మంట పెట్టింది నువ్వేనా? మంట పెట్టనుకున్నావు అంటావు. ఎంతైనా నీ అంత నాకు నువ్వు మంట పెట్టడానికి బాగున్నావు.
ఏమన్నాకనే మంట పెట్టమని.
అందుకే పెడుతున్నాడు కదా.
ప్రిన్సిపల్ వచ్చింది అనుకో వేసుకుంటాడు వీళ్ళు అన్ని.
కాదు, మీనాక్షి బిర్యానీ చేసిందంట, తిని రాపో నువ్వు.
తిన్నాడు.
అది నెక్స్ట్ సెకండ్ ప్రైజ్.
నువ్వు తినలేవని.
ఆ మంటలకి ఈ మంట, ఇతను మంటలు తట్టుకుంటాం, ఆ మంటలు తట్టుకున్నాం, అవే మంటలే తట్టుకునిందంటే ఈ మంట ఎంత?
రెండు రెండు.
వాళ్ళు తింటారు కదా.